అవునే, ఈ మధ్య మీ అన్నయ్యకి మరీ పొగరెక్కింది. ఏయ్, పొగరు మా వంశ లక్షణమే. మా అన్నయ్య రౌడీ, రాలుగాయి, తుంటరి. అందుకు వాణ్ణి మా నాన్న కొట్టాలి, తప్పదంటే నేను తన్నాలి. అంతేగాని ఎవడో పరాయి వాడు వచ్చి పెద్ద హీరోలాగా దడదళ్ళాడిస్తాడా? వాడెవడో నాకు తగలాలి. ఒక్క దులుపు దులిపే.
అయ్యా, శాస్త్ర ప్రకారం మన రావుడి గారి కండలకి ఆ కుర్రవాడు గుండు లేక పిండు అయిపోయి ఉంటాడు. ఏంటి
తౌడైపోయి ఉంటా.
ఏమిటి రాముడు గాడు కూడా
అయ్యా నాకేం తెలియదండి, ఈ లోపలికి వెళ్ళలేదు అన్నాడండి. అంతే, దీపావళి అవుట్లో పెద్ద మోత వచ్చింది. తిరగొచ్చిన కాళ్ళ దగ్గర పడి ఉన్నాడండి. ఇలా ఈడ్చుకొచ్చేసాను.
అచ్చం నాకు అలాగే జరిగిందన్నా.
ఏడ్చావులే సన్నాసాడేమన్నా సన్మానం అనుకున్నావా తలుచుకు తలుచుకు సంబరపడిపోవడానికి? ఆంధ్రదేశంలో ఇన్ని పల్లెటూళ్ళు ఉండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు, ఆ ముసలయ్యగాడి ఇల్లే ఎందుకు కొన్నట్టు, అది ఆలోచించాలి.
తమరు లేచి రాజు వెడలిన రవితేజములు అలరగా అన్నట్టు అక్కడకు వెళ్ళి ధ్వజస్తంభంలాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారంటే తనే వచ్చి మీ కాళ్ళ పడిపోతాడు.
చూడు బాబు,
నా పేరు హరి.
చాలా చక్కగా ఉంది.
Thank you.
నన్ను ఈ ఊళ్ళో గంగారాయుడు అంటారు. ఈ ఊరికి పెద్ద దిక్కుని. మాట్లాడవేం పంతులు?
వీరి మాట వేదం చెప్పింది శాసనం. వీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఏమిటి?
అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా.
ఓహో, చాలా తెలుగుగా మాట్లాడుతున్నావే. రాష్ట్రం తాలూకు మ్యాప్ తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకొని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ తోరణాలు కట్టినంత మాత్రాన ఆ ఇల్లు నీదైపోద్దా?
అలా కాకపోవచ్చు, కానీ ఇంటి సొంతదారుడికి డబ్బిచ్చి కొనుక్కుంటే అది నాదే అవుతుంది, కాదంటారా?
ఆ సొంతదారుడైన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడిని తన్ని?
నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర. నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం.
ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా?
నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి.
ఏ నేనే చదవాలా?
చూడండి లింగం గారు, మీకు మరో శుభార్త. ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను. ఇన్నేళ్ళు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది. సాధ్యమైన త్వరలో ఆ మూట నాకు అందివ్వకపోతే తమను కూడా ఒక ఆట ఆడించాల్సి వస్తుంది. ఆ అదన్నమాట విషయం.
చూడబ్బాయ్ హరి, చాలా సంతోషంగా ఉందయ్యా నాకు. ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగవాడు ఇన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. చూడు లింగం, ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలతో మూటగట్టి పళ్ళెంలో పెట్టించే, లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు. చూడబ్బాయి హరి, మా ఓణ్ణి నేదో అన్నాడంట, నువ్వు పెసరెట్టు ఎట్టేసావంట. మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను.
నన్ను మన్నింపు కోరే కంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది.
అది మళ్ళీ నాకు చెప్పాలా? ఎలాగూ జరిగే పని అదే. ఇగో కాగితాలు, వస్తాను.
ఏంటయ్యా సూపు? వెంటనే అడుగయ్యో పోయావంటే కరకజ్జం తినిపించేస్తాను.
బాబు హరి, పది మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి. హారతి తీసుకో.
నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సింది మీ ఆశీస్సులమ్మా. ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరి దీవెనలు నాకు కావాలి.
చిరంజీవ, లే బాబు.
ఏవో చలపతి, ఇవాళ పొద్దున్న టిఫిన్ జరపకొచ్చేసావు.
ఏముంది, శాస్త్ర ప్రకారం కాఫీ.